హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే చాలా అంటే చాలా సింపుల్గా రెండే రెండు గుడ్లతో అన్ని పోషకాలు అందేలాగా పిల్లలకి చాలా ఇష్టమైన కరకరలాడుతూ ఆయిల్ కూడా తక్కువగా అయ్యేలాగా స్నాక్స్ అయితే చేయబోతున్నామండి. ముందుగా ఒక బౌల్లో 2 ఎగ్స్ అయితే కొట్టి పోసేసుకుందాము. పోసుకునేసి బాగా అయితే మిక్స్ చేసేసుకుందాము. ఈ గుడ్లకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసేసుకుందాము. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. కొత్తిమీర సన్నగా తరిగైతే వేసేసుకుందాము. గరం మసాలా, పెప్పర్ పౌడరు మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకునేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఆల్రెడీ మిక్స్ చేసుకున్నాం కదా, ఈ ఎగ్స్ని అయితే ఇందులో వేసేసుకుందామండి. ఈ ఆమ్లెట్ని అంచన్న అయితే మడిచి అయితే ఒకసారి పెట్టేసుకుందాము. మడుచుకునేసి అలా ఇంకొక వైపు అయితే తిప్పేసుకునేసి జస్ట్ 2 మినిట్స్ అలా లోపల వరకు కుక్ చేసుకుందాము. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక చిన్న బౌల్లో 1 కప్పు వరకు శనగపిండి, 2 స్పూన్లు బియ్యపిండి, తగినంత సాల్టు, పసుపు, అల్లం వెల్లుల్లి బాగా తురిమేస్తున్నాను. మీ దగ్గర పేస్ట్ ఉంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర తరిగేసుకోవాలి. ఇందులో కారానికి సరిపడా చిల్లీ పౌడర్ అయితే వేసుకుందామండి. ఇందులో సోడా అలాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండి నిండా తిక్కుగా ఉండేలాగా చూసారా, ఈ విధంగా ఉండాలండి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. రెడీ చేసుకున్న ఆమ్లెట్ని చాక్తో చిన్న చిన్న కేకులుగా కట్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉంటే చాలండి, తిక్కుగా ఉండాలి. మొత్తాన్ని అయితే కట్ చేసుకొని పెట్టుకునేసాము. స్టవ్ ఆన్ చేసుకునేసి ఒక పాన్ పెట్టుకొని ఇందులో 100 గ్రామ్స్ ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి కట్ చేసుకున్న ఎగ్గుల్ని ఒక్కొక్కటిగా కుట్టి అయితే వేసేసుకుందాము. ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ అవ్వదు. చూసారా ఎంత బాగా బఫ్ అని వస్తుందో. మనం సోడా అలాంటివి ఏమి యాడ్ చేయకుండానే బాగా క్రంచీగా బాగున్నాయి. చూసేదానికి బజ్జీలాగా సూపర్గా ఉందండి. ఈ విధంగానే మొత్తాన్ని అయితే ఫ్రై చేసుకొని అయితే తీసి పెట్టేసుకోవాలండి. అంతే, చూసారు కదా, చాలా సింపుల్గా శ్రమ లేకుండా తక్కువ టైంలోనే కరకరలాడే పిల్లలకి చాలా ఇష్టమైన స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా అయితే తినేస్తారు. మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేసుకోండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.